చెప్పండి సార్. మందంగా ఉంటే
అర్థమైందా సార్? మీరు కాయని కట్ చేశారనుకోండి, తోలు పల్చగా ఉందా మందంగా ఉందా అనేది అబ్జర్వ్ చేసుకోండి.
ఓకే
తోలు మందంగా ఉందనుకోండి సార్, పోషకాలు
ఓకే సార్.
నేను వచ్చేవాడిని నేను వచ్చేవాడినిగా
కరెక్ట్ గా అందట్లేదు అని అర్థం.
ఓకే, పల్చగా ఉంటే కరెక్ట్ అని.
అంటున్నా.
అంతే. ఇప్పుడు మనం మార్కెట్లోకి వెళ్ళినమ్మనే మీ కాయలన్నీ కూడా బయ్యర్ వచ్చినప్పుడు కాయ కట్ చేసి పలసగా ఉందా మందంగా ఉందా అనేది చూస్తారు సార్.
ఉమ్, ఉమ్.
అంటే పలసగా ఉందనుకోండి సార్, అంటే కరెక్ట్ గా అంది దాంట్లో ఉండాల్సిన సిట్రస్. కానీ ఇంకొకటి మీరు ఆ ప్రాబ్లమ్స్ కి ఆ సొల్యూషన్ ఏంటంటే మీ బత్తాయి తొనల కషాయమే సార్.
ఆహా. అదే అదే సార్.
ఇప్పుడు మీరు బత్తాయి రాలిపోయిన కాయలు ఉన్నాయి కదా సార్, వాటిని బాగా జ్యూస్ చేసేసి మూడు వంతులు ఇది, ఒక కేజీ ఇది, ఆరు లీటర్ల నీళ్లు పోసి పక్కన పెట్టుకోండి.
ఆ, sir. Okay
next అంటే ఇప్పటికిప్పుడు రెడీ అవ్వదు. మీరు అలా చేసి పెట్టుకున్నప్పుడు ఏంటంటే నెక్స్ట్ ఈ ప్రాబ్లం మీరు ముందు నుంచి స్ప్రే చేసుకుంటే ఈ ప్రాబ్లం రాదు ఇంకా మొక్క తోటకి.
okay okay okay
దేనికంటే ఆ కాయలకి ఏమేం లోపాలు, ఇప్పుడు ఒక కాయ ఉంది సార్, ఒక కాయకి ఎన్ని వాల్యూస్ కావాలో అన్ని భూమిలో నుంచి తీసుకొని కాయ రెడీ అవుతుంది.
okay okay sir.
ఏ కాయకైతే అవి అందట్లేదో అప్పుడు అవి రాలిపోవడం జరుగుతుంది. అదే మీరు ఇలా తయారు చేసి అందించారనుకోండి, ఆ కాయకి కావాల్సినవన్నీ కూడా రెడీగా అందుతాయి.
అది అదే ఫ్రూట్ నుంచి తీసుకుంటే అదే ఏం కావాలో అన్ని వస్తుంది అంటున్నారు సార్ మీరు.
ఆ, సార్. అది
ఇది టూ హండ్రెడ్ అంటే ఇది ఒక్క లీటర్ నీళ్ళకి ఎంత కొట్టాలా సార్ ఇది ఫ్రూట్ బయో ఎంజైమ్?
ఒక లీటర్ అది ఆగండి సార్, ఒక లీటర్ అంటే ఫైవ్ ఎంఎల్ సార్.
ఒక్క లీటర్కి five M L. Okay, bio enzyme. Okay,
దాంతో పాటు ఏంటంటే
సార్ సార్ నూరు లీటర్లు చెప్పండి.
సార్
వంద లీటర్లకి చెప్పండి సార్ క్వాంటిటీ, అందరికీ అర్థమవుతుంది.
వంద లీటర్లకి అదే సార్, వంద లీటర్లకు వచ్చి అర లీటరు, వంద లీటర్లకు వచ్చి ఒక కేజీ పెరుగు, దాంతో పాటు మిక్స్ చేసుకోండి ఎప్పుడైనా సరే.
కేజీ పెరుగునా సార్?
ఆ కేజీ పెరుగు సార్, వంద ప్రతి వంద లీటర్లకి ఒక కేజీ పెరుగు, లేకపోతే మూడు లీటర్ల మజ్జిగ సార్. అంటే ఒక సారీ నాలుగు లీటర్లు, ఒక లీటర్ పెరుగుని నాలుగు మూడు లీటర్లు నీళ్లు పోస్తే కానీ మజ్జిగ అవుతుంది సార్.
ఓకే
ఓకేనా సార్? ఇంకొకటి సార్, ప్రతి ఒక్కరు మనం ఇవాళ మజ్జిగ స్ప్రే చేస్తున్నాం కదా, మీరు స్ప్రే చేసేటప్పుడు చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటారు, తొనకలు తొనకలు మిగిలిపోతాయి.
okay sir, okay. ఉమ్.
దానికి ఎలా చేస్తున్నారు మీరు మజ్జిగ స్ప్రే చేసేటప్పుడు?
ఆ, సార్ ఇంత ముందు అయితే సివిఆర్ మెథడ్ లోనే సివిఆర్ మెథడ్ మట్టి ద్రావణానికి ఆ పుల్లట మజ్జిగ వన్ ఒక లీటర్ పెరుగుకి త్రీ లీటర్స్ వాటర్ యాడ్ చేసి దాన్ని అది ఒకటి ఇది ఒకటి ఆ
ఇవాళ వాళ్ళు వచ్చారు చీరాల వాళ్ళు, వచ్చి చూసి వెళ్ళారు, ఫోన్ చేశారు మళ్ళీ, పిల్ల నచ్చింది మీరు వస్తే రావచ్చు మాట్లాడుకుందామని. వాళ్ళు నన్ను అడగడం అడిగారు, గట్టిగానే అడిగారు, ఎంత ఇస్తామని అడిగారు, మీకు ఎంత కావాలి ఏందన్న.
ఆహా, దాన్ని మిక్సింగ్ ఎలా చేసుకుంటున్నారు సార్ అంటున్నాను.
ఆ అబ్బాయి ఇట్లా చేస్తున్నాడు అన్నాడు, ఇట్లా ఆస్తులు ఉన్నాయన్న.
హలో సార్, నా వాయిస్ వినిపిస్తుందా?
నేను ఒకటే చెప్పా,
సార్ వినపడుతుంది సార్.
పెట్టింది దాన్ని.
వాళ్ళకి ఎంత ఆస్తి ఉంది నాకు అనవసరం, నా దగ్గర వాళ్ళకి తూగేంత శక్తి నాకు
ఆ, వినిపిస్తుంది సార్, వినిపిస్తుంది.
మీరు వీటన్నిటిని కూడా మిక్స్ చేసుకునేటప్పుడు సార్, ప్రకృతి వ్యవసాయంలో కానీ చేసేటప్పుడు ఏంటంటే అన్ని మిక్సింగ్ చేసుకునేవి ఒక బకెట్ లో పోసుకొని మనం అందరం కూడా తైవాన్ స్ప్రేయర్సే వాడుతున్నాం.
లేదు, నాకు సరిపోయిన సంబంధం ఉంటే చూడండి అన్న. లేదన్నా నువ్వు పిల్ల ఫోటో పెడితే వాళ్ళకి నచ్చింది, వాళ్ళకి కావాలని అడుగుతున్నారు, మీరు ఎంత ఇస్తారు అన్నాడు. నేను లక్ష కంటే ఈయనన్న,
తైవాన్
అవును సార్.
నా దగ్గర లేదు, ఇస్తానని చెప్పి అబద్ధాలు ఆడడం ఇవన్నీ నాకు వద్దన్న.
స్ప్రేయర్స్ లో వాటర్ పోసుకొని స్టార్ట్ చేసి వచ్చే ప్రెజర్ ని ఆ మిక్సింగ్ అయ్యే దాంట్లో పెట్టుకోండి సార్.
తర్వాత అన్నారు, ఇంకేం ఉండదా
ఆ ప్రెషర్
అవును సార్, అవును
అన్నారు. ఇంకేం ఉండదన్న.
అంటే అంతా కూడా తొందరగా మిక్స్ అయిపోయి
వాళ్ళతోటి మాట్లాడారు.
అవును,
తొందరగా డైల్యూట్ అయిపోతుంది.
మరీ
మనం
అదే
లక్షేనా అన్నారంట.
మిక్సీలో కానీ చేతులతో క్లాతులతో పిసికామనుకోండి, మనం తీసుకునే కషాయమే కొంచెం చాలా కష్టపడి చేయాలి ఇవాళ.
లక్ష కాకపోతే ఇంకొక అర లక్ష ఇస్తా, యాభై వేలు లక్షన్నర ఇస్తా, అందుకంటే నేను ఇవ్వలేను. నా పిల్లకి బంగారం
అదే
అది పోయి మనం గుడ్డలో వడపోసేసరికి బయటకు పోతుంది.
లేదు, సింగారం లేదు, ఏం లేవు నా దగ్గర, నేనేమి చేయించలేదు.
సార్. ఇది ఈ చెక్కల ద్రావణము డిఫరెంట్ ఫైవ్ డిఫరెంట్ చెక్కలు తీసుకున్నాను సార్.
నేను అన్ని విషయం క్లారిటీగా చెప్పా.
నేను టూ టూ కేజీస్ అట్లా తీసుకున్నాను.
నా మాట మీద నమ్మకం.
ఆముదము, వేప, కానుగ, నువ్వులు, ఆవాలు.
ఓహో,
దాని ఒక ఫర్మెంటేషన్ అంటే మీరు చెప్పినట్ల బెల్లం వేయలేదు సార్ నేను ఇంత ముందు.
నా వాయిస్ అంతా లాగుతుంది, నేను తర్వాత చెప్తాను. నా మాట మీద నమ్మకం లేకపోతే మీరు వచ్చి ఎంక్వైరీ చేసుకోవచ్చు ఆదిపుట్లోకి వచ్చి అని చెప్పా. సో అయితే వాళ్ళు ఏం చేశారు?